వెట్టింగ్ షాప్ ఇప్పుడు పెద్ద దుమారాన్ని లేపుతున్నాయి ఈ కేసులో యూట్యూబర్ల నుంచి మొదలుకొని బడా హీరోలు అగ్ర హీరోల వరకు పోలీసులు కేసులు బుక్ చేశారు తాజాగా వీరంతా నిందితులను నోటీసులు ఇచ్చినా పోలీసులు ఇప్పుడు సాక్షులుగా పరిగణిస్తామంటున్నారు అసలు పోలీసులు వెనకడుగు వేశారా ఒకవేళ వీరందరినీ నిందితులుగా పరిగణించి కేసు వేస్తే అసలు కోర్టులో కేసులు నిలబడతాయా నిలబడితే ఏ మేరకు శిక్షలు పడతాయి అనే విషయాన్ని మనతో పాటు పంచుకోవడానికి హైకోర్టు సీనియర్ అడ్వకేట్ తిరుపతి వర్మ గారు మనతో పాటు ఉన్నారు సార్ నమస్కారం సార్ సార్ ఇటీవల కాలంలో మనం చూస్తాం ఈ బెట్టింగ్ శాప్స్ వ్యవహారానికి సంబంధించి పెద్ద దుమారం జరుగుతుంది పోలీసులు కూడా దాని మీద ఈ మధ్యకాలంలో చాలా సీరియస్గా అయినారు సో ఈ కేసుల వ్యవహారానికి సంబంధించి పోలీసులు ఏవైతే నోటీసులు ఇస్తున్నారో దాని మీద నేను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అంటే ఈ బెట్టింగ్ యాప్ల మీద కొంచెం నివారించేటట్టు పోలీసులకు ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది దానివల్ల ఏంటంటే బెట్టింగ్ యాప్ ఎందుకంటే ఇంతకుముందు కనీసం అంటే బిగ్ బాస్ కానీ కొంచెం సెలబ్రిటీ హోదా రాగానే అట్లాంటి దాన్ని ఏంటంటే ఈ బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేయడం జరిగింది ఈ ప్రమోషన్ వల్ల చాలామంది యూత్ యూచర్ విద్యార్థులు యువత చాలా మంది సుసైడ్ చేసుకోవాలి నిన్నటి నిన్నటికి నిన్న ఒక అబ్బాయి రెండు లక్షల రూపాయలు క్రికెట్లో పెట్టి రెండు లక్షలు పెట్టి చనిపోయాడు ఇక్కడ ఇట్లాంటి అంత స్టేట్ గవర్నమెంట్ ఎంకరేజ్ చేయట్లేదు వాళ్ళ మీద అంటే యాక్షన్ తీసుకోవాలని చెప్పి చెప్పడం జరుగుతుంది దీనివల్ల ఏంటంటే యువతకు విద్యార్థులకు బ్యాడ్ మెసేజ్ పోతుందని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం నివారించుకుంటూ వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి పోలీసులకు ఆదేశం ఇవ్వడం జరిగింది సో దీని మీద మొదట్లో పోలీసులు పంజాగుట్ట పోలీస్ స్టేషన్లు తర్వాత మియాపూర్లో సెలబ్రిటీలు పంజాగుట్టలో యూట్యూబర్ల మీద కేజీ సరే అదే హీరోలు మొదట వీళ్ళు నిందితులే ప్రమోషన్ చేసినా కూడా నిందితులే ఎందుకంటే హీరోలు కదా అట్రాక్ట్ జనాలు అవుతారంటారు అంటారు ఇప్పుడు సాక్షులుగా తీసుకోవడం అనేది ఎంతవరకు సంబంధించారు అంటే సెలబ్రిటీ హోదాలో ఉన్నప్పుడు ఎవరు ప్రమోట్ చేసిన వారిని వాళ్ళు మాత్రం ఖచ్చితంగా నిందితులుగానే ఉంటారు ముద్దాయిలుగానే ఉంటారు ఎందుకంటే దీనివల్ల చాలామంది యువత చనిపోతున్నారు ఎందుకంటే రేపు రేపటి అంటే దేశానికి ఒక పౌరు అంటే పౌరులుగా మిగిలిపోయే వాళ్ళు చనిపోతున్నారు కాబట్టి డెఫినెట్లీ వాళ్ళని నివారించాలంటే ఈ ప్రమోషన్ చేసిన వాళ్ళ మీద క్రిమినల్ చర్యలు పెడుతున్నారు ఎందుకంటే సాక్షిగా పరి ఎందుకంటే ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ వాళ్ళు కాదు వాళ్ళు వేరే వాళ్ళ వాళ్ళు బిహైండ్ వేరే వాళ్ళు ఉన్నారు అని భావించినప్పుడు వాళ్ళు మాత్రమే సాక్షిగా పరిగణిస్తారు ఎందుకంటే దాని బిహైండ్ అంటే ఈ యాప్ వల్ల ఎవరు ఎవరి వల్ల వస్తుంది ఎవరి వల్ల నష్టపోతున్నారు అనే విషయం తెలిసిన తర్వాత ఒకవేళ వీళ్ళు ఓన్లీ ప్రమోషన్ అంటే మాకు ఏం దీన్ని ఇన్వాల్వ్మెంట్ లేదు దీనివల్ల ఉపయోగపడుతుందని అన్నప్పుడు మాత్రమే కొంతమంది సెలబ్రిటీలు ముందుకు వస్తారు కానీ ఉపయోగం లేకుండా వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం ప్రజలను అంటే ప్రజలకు ఏమైనా పర్వాలేదు విద్యార్థులకు ఏమైనా పర్వాలేదు మేము యాప్లో చేస్తూనే ఉంటాం మాత్రం డెఫినెట్లీ వాళ్ళకు సాక్షులు కాకుండా నిందితులుగా పెడుతుంది స్టేట్ గవర్నమెంట్ ఈ కేసులో ఏదైతే నాకు తెలిసినంతవరకు ఒకవేళ నిందితులుగా పరిగణించబడితే ఉరి శిక్ష పడే అవకాశం కూడా ఉంటుందన్నారు ఇది ఎంతవరకు అంటే దీంట్లో కాన్స్పరసీ క్రిమినల్ కాన్స్పరసీ ఉన్నప్పుడు డెఫినెట్లీ అంటే ఈ సెక్షన్కు కల్పేబుల్ హోండ్ సెక్షన్కు వన్ నాటి ఎయిట్ సెక్షన్ వన్ నాటి ఎయిట్ బిఎన్ఎస్ ప్రకారం పది సంవత్సరాలు మినిమం శిక్ష పడే అవకాశం ఉంది సో దీనికి మించి అంటే పదే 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 హెచ్చరించడం వల్ల పోలీసు వాళ్ళు హెచ్చరించ జైలు నుంచి బయటకు వచ్చి ఎక్కువ మంది మరణానికి కారణమవుతుంది సమాజానికి కీడపరుగు అన్నప్పుడు దెర్ ఈస్ నో డౌట్ వాళ్ళు ఎందుకంటే ఇన్వెస్టిగేషన్ వేరే కోణంలో ఆలోచించి డెఫినెట్లీ ఉరి శిక్ష కూడా పడే అవకాశం ఉంటుంది సాధారణంగా ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ఇప్పటికే యాంకర్ శ్యామల కానీ ప్రీతి కానీ కోర్టులో ప్యాచ్ పిటిషన్ ఇచ్చారు కదా వాళ్ళని అరెస్ట్ చేయొద్దు అని చెప్తారు అంటే ఈ కేసు వివరంలో వీళ్ళని ఎలా అప్రోచ్ కావాలి కోర్టుకి ఒకవేళ ఈ కేసు అంటే ఈ కేసుకు సంబంధించి ఫాస్ట్ పిటిషన్కి వస్తున్నారంటే మేము ఏం నేరం చేయలేదు మాకు ఏం సంబంధం లేదు కేసుకు సంబంధించి మమ్మల్ని ముద్దాయిలు కాకుండా సాక్షిగా పరిగణించాలని చెప్పి చెప్తున్నారు కానీ వీళ్ళు ప్రమోట్ చేయడం వల్ల ఏమైనా చనిపోయినట్టు తేలిస్తే పోలీస్ ఇన్వెస్టిగేషన్లో తేలిస్తే వాళ్లకు శిక్షకు అర్హులు అవుతారు పోలీసు వాళ్ళు కూడా వీళ్ళకు కాస్టింగ్ చేయొద్దని చెప్పి కౌంటర్ వేయడం జరుగుతుంది సో దానివల్ల ఏంటంటే ఇన్వెస్టిగేషన్కు ఇప్పుడు కాస్ట్ పిటిషన్ వేయడం వల్ల వాళ్ళ ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేయనట్టే సో ఇన్వెస్టిగేషన్ కోఆపరేట్ చేస్తే రేపు పొద్దున్న ఎవరు నిందితురు ఎవరు సాక్షురు అని చెప్పి తెలిసిపోతుంది సో ఈ బెట్టింగ్ యాప్ ప్రమోట్ చేయడం వల్ల విద్యార్థులకు యూత్కు చాలా ప్రమాదం ఉంది ఆ బెట్టింగ్ యాప్ ఆపాలని చెప్పి మేము ప్రకాష్ రాజ్ కానీ రంగుబాటి రాణా కానీ ఇటీవల కాలంలో ప్రెస్ రిలీజ్ చేశారు రెండు వేల పదిహేడులో మేము అవి ప్రమోషన్ చేశాము ఇప్పుడు పోలీసులు కేసులు పెట్టి మమ్మల్ని వేధింపడం కరెక్ట్ కాదు సో మమ్మల్ని క్షమించండి అని ఒక ప్రెస్ రిలీజ్ చేస్తున్నారు సో ఎంతవరకు దీన్ని మనం చూడొచ్చు అంటే నేరం ఎప్పుడు చేసినా నేరమే అవుతుంది సో రెండు వేల పదిహేడులో చేసినా రెండు వేల ఇరవై ఐదులో చేసినా నేరమే అవుతుంది సో దానికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ ఎప్పుడెప్పుడీ పోలీసుల ఫలితాలు వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తారు వాళ్ళు ఒకవేళ ముద్దాయిలుగా తేలిక మాత్రం దానికి తగ్గ శిక్ష పడుతుందని చెప్పి భావించరు దీనిలో చివరిగా మీరు తల్లిదండ్రులకు కానీ యువకులకు కానీ బెట్టింగ్ యాప్ గురించి మీరు ఏ పద్ధతి ఇంకా ఏంటంటే తల్లిదండ్రులకు అంటే ఆ గార్డియన్ అంటే ఆ పిల్లల్ని చూసుకున్న వాళ్ళకి ఏంటంటే టెన్త్ క్లాస్ అయిన పిల్లవాళ్ళు వాళ్ళకు ఒక పెద్దవాళ్ళమైన ఒక పెద్దవాళ్ళం వాళ్ళు ఒక భావన వస్తుంది వాళ్ళ చేతికి మొబైల్ ఇవ్వడం వల్ల వాళ్ళు అంటే ఒక యాప్ అంటే ఈ మధ్యన ఆండ్రాయిడ్ ఫోన్ కానీ ఫోన్ కానీ మొబైల్ అంటే స్మార్ట్ ఫోన్స్ ఏం చేయాలంటే మంచిగా ఉపయోగపడాలి చెడు కోసం బెట్టింగ్ యాప్స్ కోసం కానీ లేకుంటే దానిలో క్రికెట్ అని చెప్పి లేకుంటే ఇంకోటి అని ఫుట్బాల్ అని ఇంకో రకరకాల యాప్లు ఉంటాయి దాంట్లో సో ఈ యాప్లు ప్రమోట్ చేయడం వల్ల ప్రా దీనివల్ల ఏంటంటే అమౌంట్ పోయే ఒక ప్రమాదం ఉంది సో దానివల్ల ఏంటంటే యువతకు విద్యార్థులకు నష్టం జరిగే అవకాశం ఉంది వాళ్ళకు ప్రాణహాని కూడా జరిగే అవకాశం ఉంది తల్లిదండ్రులు కానీ గార్డెన్స్ కానీ ఎవరైనా సంబంధికులకు వాళ్ళు కానీ డెఫినెట్గా వాళ్ళ సంరక్షణలో కొంచెం చూడాల్సిన పరిస్థితి మన వాళ్ళు మన పే యాజ్ పేరెంట్స్ ఉంటుందని చెప్పి మేము ఒక చిన్న సైజ్ ఇస్తున్నాం మొత్తానికి ఈ బెట్టింగ్ యార్డ్స్ వ్యవహారం సంబంధించి ఎవరైతే ప్రమోటర్ సెలబ్రిటీలు కానీ యూట్యూబర్స్ కానీ ఎవరైనా అప్పుడెప్పుడో రెండు వేల పదిహేడులో చేశామంటే మాత్రం కుదరదు ఒకవేళ వారి ఏదైతే ప్రమోషన్ వల్ల ఎవరైనా అట్రాక్ట్ అయ్యి పిడ్డలుగా ఎవరైనా యువకులు చనిపోయి వారి తల్లిదండ్రులు ఫిర్యాదు చేసి పోలీసుల కేసులో దోషులుగా కనుక కనుక తేలితే ఖచ్చితంగా వారికి యావజ్జీవ కారాగార శిక్షే కాదు అవసరమైతే ఉరిశిక్ష కూడా పడే అవకాశాలు ఉంటాయని తిరుపతి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి షేర్ చేయండి ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి